శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు సోమవారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, శుక్లపక్షం, తిథి షష్ఠి, మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, నక్షత్రం ధనిష్ఠ, ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. ఆ తరువాత శతభిషం, తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట పది నిమిషాల వరకు, మళ్లీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కావున శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరాన్ని, అష్టకాన్ని చదవండి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో పంచామృతాలతో అభిషేకం జరిపించి ఎరుపు వత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. మందార పువ్వులు, ఎర్ర గులాబీ పువ్వులతో స్వామివారికి అర్చన జరిపించండి. ఈరోజు మేషరాశివారు శ్రమపడ్డా ఆశించిన ఫలితం కష్టమే. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. పనులలో ఏర్పడిన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. నూతన కార్యక్రమాలలో సన్నిహితుల సహాయం పొందుతారు. ఈరోజు వృషభరాశివారు చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు మిథునరాశివారు ముఖ్యమైన వ్యవహారాలలో జాప్యం జరిగిన సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఈరోజు కర్కాటక రాశి వారికి బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. శుభకార్యాలలో చురుకుగా పాల్గొంటారు. భూవివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. కొత్త పనులను చేపడతారు. స్నేహితుల సహాయము, ప్రోత్సాహము లభిస్తుంది. ఈరోజు సింహరాశి వారికి రుణాలు తీరుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుతుంది. ప్రయాణాలలో భద్రత అవసరం.
ఈరోజు కన్యారాశి వారికి మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఈరోజు తులారాశివారు కొత్త కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటాబయటా ఒత్తిడులు పెరిగినా అధిగమిస్తారు. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఉద్యోగాలలో స్థానచలనం ఉంటుంది. ఈరోజు వృశ్చిక రాశివారు కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ఈరోజు ధనుర్రాశివారు కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. సోదరుల నుండి ధన, వస్తు లాభాలు పొందుతారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఈరోజు మకర రాశివారు మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఈరోజు మకర రాశివారు మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఈరోజు మీనరాశివారు నూతన వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. నూతన మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు.